POINT OUT NEWS మన కోసం, మన ముందు తరాల కోసం.
సమితి ఆర్గనైజర్స్ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మన దేశం వదిలి వేరే దేశాలకు వచ్చి ఉపాధి కోసం మీరందరూ కూడా ఇక్కడ ఎంతో వ్యయ ప్రయాసాలు వస్తూ అయినప్పటికీ కూడా ఇక్కడ తెలుగు కళా సమితిని ఏర్పాటు చేసి తెలుగు భాషని, సాహిత్యాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాన్ని అన్నింటినీ గుర్తు చేసుకుంటూ నిజానికి మాతృభూమి కంటే ఇక్కడ మీరు ఆయా సందర్భాన్ని బాగా సెలబ్రేట్ చేస్తున్నారని అనిపిస్తుంది. ఇందాక మీ వీడియో చూశాను, చూస్తే అన్ని కార్యక్రమాలు మేము చేస్తున్నాం అక్కడ అని ఆలోచించాం. కానీ మీరు సిస్టమేటిక్గా చేస్తున్నారు. ప్రతిదీ ఇలా మీరు చేయటం ద్వారా యంగర్ జనరేషన్ పిల్లలకి అలవాటు చేస్తున్నారు మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని, కళలని అన్నింటినీ కూడా. నిజంగా మీరు ఇక్కడికి వచ్చి ఇంత మమకారంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు మరోసారి అభినందిస్తూ కళాసమితి యొక్క చరిత్ర కూడా చెప్పారు. 25 సంవత్సరాలు నిండింది. మొన్ననే మీరు ఫంక్షన్ కూడా చేశారు వెంకయ్యనాయుడు గారిని పిలిచి. అదేవిధంగా ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరూ పార్టిసిపేట్ చేస్తూ ఆ కార్యక్రమాల ద్వారా మరి మీరందరూ కూడా ఈ కళాసమితి ఉనికిని బహ్రెయిన్లో పెంచి ప్రభుత్వం గుర్తించి మీకు ఒక ప్రత్యేకమైనటువంటి ఉనికిని ప్రసాదించింది. ఇప్పుడే మాట్లాడుతుంటే చెప్పారు రఘు గారు, ఇక్కడ ఈ ప్రిమిసెస్ని మనం తీసుకున్న రోజున గడ్డి మొలిసేదండి. ఇదంతా గడ్డి కూలి వాళ్ళు ఇక్కడ దొరకడం మళ్ళా తేలిక దొరకరు కదా. మీరే ఆ గడ్డి చిక్కి దీన్ని బాగు చేసుకొని చివరికి దీన్నంతా కోర్టులాగా, సభ మందిరంలాగా, మల్టీపర్పస్ హాల్ ప్లే గ్రౌండ్ లాగా దీన్ని డెవలప్ చేశారు. ఇవాళ మైక్ పట్టుకుని మాట్లాడటం చాలా తేలికే. దీని వెనుక రాళ్ళు ఎత్తిన కూలీలు ఒక శ్రమ మర్చిపోలేనట్టు. నిజంగా చాలా గొప్ప విషయం, చూడ ముచ్చటగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. రాత్రి మీరు ప్రోగ్రాం చేశారు, దాదాపు 400-450 మంది వచ్చారు. నేను లెక్కేశాను, ఇటు కుర్చీలు ఎన్ని ఉన్నాయి, ఇటు కుర్చీలు ఎన్ని ఉన్నాయి, అన్నీ నిండి ఇంకా నిలబడి ఉన్నారు. నిజంగా గ్రేట్ పార్టిసిపేషన్. 1 గంట దాకా ఉన్నారు. చాలా గొప్ప విషయం. మీకున్నటువంటి మన భాష పట్ల, మన కళలు సాంప్రదాయాల పట్ల మీరు చూస్తున్న శ్రద్ధ చూపిస్తున్నారు. అయితే ఇక్కడ ఉన్న సందర్భంగా మీకు కొన్ని సమస్యలు ఉన్నాయి, కొన్ని అవసరాలు ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడే మీ పెద్దలు అందరూ కూడా చెప్పారు. పూర్వం అంటే మన ప్రభుత్వం రెస్పాన్సివ్ ప్రభుత్వం లేదా. ఇప్పుడు బాబు గారు వచ్చారు, అట్లనే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి తెలుగు భాష వలన మనం రాష్ట్రాలు రెండైనా భాష మనందరినీ కట్టిపెట్టింది, ఒకటిగా చూస్తుంది. రాత్రి చూశారు, ఈ రోజు చూశారు. ఇక్కడ తెలంగాణ మిత్రులు ఉన్నారు, ఆంధ్ర మిత్రులు ఉన్నారు, చాలా అన్యోన్యంగా ఒకే కుటుంబంలా కనపడుతున్నారు. ఏదేమైనా దురదృష్టం మధ్యలో ఎన్ని ప్రాంతాలు, కులాలు, మతాలు, రాజకీయాల్లోకి వచ్చి మన తెలుగు జాతిని విభజించడానికి కొంత ప్రయత్నాలు జరిగినా వాటిని అధిగమించి మమకారంతో మన అందరం కూడా కలిసిమెలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఐకమత్యమే మహాబలం. ఎప్పుడైనా సరే పరస్పరం గౌరవించుకుంటూ ఇప్పుడు ఈ పద్ధతి ఎట్లయితే కొనసాగిస్తున్నారో కలకాలం కొనసాగాలని, అదేవిధంగా మీరందరూ కూడా ఇచ్చినటువంటి సమస్యలు ఇక్కడ పక్కన ఉన్న ప్రభుత్వాలతో పోలుస్తూ చెప్పారు రఘునాథ్ గారు. మళ్ళా కేరళ వాళ్ళు కానీ కర్ణాటక వాళ్ళు కానీ ఎలా స్పందించారు, పూర్వ ప్రభుత్వానికి మేము చెప్తే కూడా ఏమీ స్పందన రాలేదని. నేను మీరు చెప్పినటువంటి ప్రతి అంశాన్ని కూడా నేను కాంక్రీట్గా రాసి నాకు పంపండి, లేదంటే ఇవ్వండి, రేపు సాయంత్రం నేను వెళ్ళేటప్పుడు, లేదు soft copy, nowadays everything soft copy. Soft copy నాకు ఇచ్చినట్లయితే హరిబాబు నాకు నిత్యం ఫోన్లో కానీ మెసేజ్లో కానీ రోజుకు ఒక్కసారి మాకు ఉంటుంది, మాట్లాడుకుంటాం.
అక్కడ జరిగేటటువంటి అంశాలని కొన్ని నాకు తెలియని కూడా వెంటనే పెడితే సార్ ఇలా చేస్తే బాగుంటుంది. పల్లెట్ బుల్లెట్ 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 కాదు, మిసైల్. నిజంగా
చేసేదాన్ని ఆయనే.
నిన్నటి నుంచి చూస్తున్నా కదా, అప్పుడు చూసా.
కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, ప్రొడ్యూసర్ అన్నీ ఆయనే. మేము ప్రేక్షకులు ఆయన ముంగట.
ఎంతో మంది చెప్తారు అన్నమాట. ఎందుకంటే అది ఆయన తరహా. నిజంగా ఎట్లాంటి వాళ్ళు అరుదుగా ఉంటారు. చాలా గొప్ప మనిషి, హ్యాట్సాఫ్ చెప్తాను. అట్లాంటి మనిషి నాకు మిత్రుడు కావడం నేను గర్వపడుతున్నాను. ప్రతినిత్యం ఎంతో కన్సర్న్గా ఉంటాడు మనిషి అక్కడ విషయాల్లో. సరే కనుక మీరు అదంతా తయారు చేసి ఇచ్చినట్లయితే నేను హరిబాబు ద్వారా ప్రత్యేకంగా బహ్రెయిన్లో ఉన్న మీ అందరికీ నాకు ఎందుకో ఒక మమకారం, అనుబంధం ఏర్పడింది. పోయినసారి నేను వచ్చినప్పుడు మీరు చూపించినటువంటి ప్రేమ, ఆదరణ, అభిమానం నేను మర్చిపోలేకుండా ఉన్నాను. నేను హరిబాబు మళ్ళా ఫోన్ చేస్తే ఒకసారి వచ్చి వెళ్ళాను కదా, మళ్ళా ఎందుకు, ఇంకెవరినైనా పంపిస్తాను అంటే, కాదు కాదు అందరూ ఇక్కడ మిమ్మల్ని కోరుతున్నారు, రావాలంటున్నారు, రావాలి అన్నారు. రావాలి అన్నారు. నేను మనసు దాంట్లో నేను ఎవరు పంపాలని ఆలోచిస్తాను. ప్రపంచంలో దాదాపు ఎక్కువ దేశాల్లో ఎవరైనా మా నుంచి రావాలంటే నాకు ఫోన్ చేస్తుంటారు, నేనే కోఆర్డినేట్ చేస్తుంటాను. కానీ నాకు అక్కడ ఉన్న పని ఒత్తిడి దృష్ట్యా జనరల్గా నేను పోను, వీలైనంత తగ్గిస్తాను. నేను ఎవరు పిలిచినా తొందరగా. లాస్ట్ టైం కూడా అతి కష్టం మీద హరిబాబుతో ఉన్న మొహమాటానికి వచ్చా. ఇప్పుడు కూడా ఆయన పిలిచినందుకు వచ్చే. ఏదేమైనా ఆ టూర్తో ఈ టూర్తో మీ అందరితో చాలా సన్నిహిత పరిచయం, అనుబంధం ఏర్పడింది. కానీ నేను చెప్పినటువంటి సమస్యలు ఇప్పుడు అక్కడ మనకు స్పందించే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ఉంది కనుక మీరు చెప్పినవన్నీ రాసుకున్నా వీటన్నిటి మీద తప్పకుండా లిస్ట్ నాకు హ్యాండ్ అవుట్ చేయండి. మీరెంత బాధ్యతగా అడిగారో అంతకంటే ఎక్కువ బాధ్యతగా 1, 2, 3 పనులన్నింటినీ చేసి అయ్యేదాన్ని అయ్యేటట్టు, కాకపోతే ఎందుకు కాలేదు సమాధానం చెప్తానని మీరు నా మీద వచ్చిన నమ్మకాన్ని ఒమ్ము కాకుండా కృషి చేస్తానని తెలియజేస్తాను.
ఇప్పుడు చెప్పారు, భవన నిర్మాణం ఒకటి, తిరుమల దర్శనాలు చెప్పారు రాజశేఖర్ గారు. తప్పకుండా తిరుమల దర్శనాలు మీకు ఎవరికి ఏది ఉన్నా పంపుతూ ఉండండి, నేను బాబు గారితో మాట్లాడతా. మీ పేరెంట్స్ అట్లా ఉన్నట్లయితే కూడా వాళ్ళకి మేము అరేంజ్ చేస్తాం, ఏం చెప్తున్నాం. అట్లా జీసీసీ నుంచి మీకు ఇతర ఎన్ఆర్ఐస్ కంటే ఇక్కడ నుంచి కాంట్రిబ్యూషన్ వస్తుంది, ఇన్కమ్ వస్తుంది అని చెప్పారు వారు. సంతోషం. దానికి తగిన విధంగా ఏం చేయాలో కాంక్రీట్ ప్రతిపాదన ఇవ్వండి. కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా మీ తరఫున నేను పనిచేస్తాను. అవసరమైతే మీ డెలిగేషన్ పిలిపిస్తాను, మీరు కేంద్రానికి మిమ్మల్ని తీసుకెళ్తాను. అక్కడ కాంట్రిబ్యూషన్ అమరావతిలో ఉంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూర్చోబెట్టి మీ చేత మాట్లాడించి అక్కడికక్కడే హోంవర్క్ అంతా చేసి మిమ్మల్ని పిలుస్తాను. మీ టైం వేస్ట్ కాదు. అట్లే ఇక్కడ పాపులేషన్లో మనం సెకండ్ ఉన్నామని చెప్పారు. తప్పకుండా బాబు గారి చేత ప్రభుత్వాన్ని ఉత్తర్వులు రాయించి మీకు సైట్ ఇప్పించి మీరు సగం పెట్టుకుంటే మేము సగం ఇచ్చే విధంగా బాబు గారితో వర్కౌట్ చేస్తాను. అట్లనే టీటీడీ కళ్యాణం చేయించే విషయం పరిశీలించమన్నారు. టీటీడీకి కొత్త బోర్డు నియామకం కాగానే ఎవరికి చైర్మన్ అయినా వారికి నేను ప్రత్యేకంగా విన్నవించి ఇక్కడ కళ్యాణం జరిపించేందుకు ఏర్పాటు చేస్తానని తెలియజేస్తాను. కార్గో మిత్రులు చెప్పారు, కార్గో ఎక్స్పోర్ట్స్ ఇట్లాంటివి అన్ని చేసినందువలన అక్కడ ఉన్నటువంటి మన ప్రోడక్ట్స్ అన్నిటికీ మార్కెటింగ్ వస్తుందని, మార్కెటింగ్ వస్తే రైతులకి వీళ్ళందరికీ ఆదాయం వస్తుంది. నిజమే, ఆ ఏర్పాట్లు చేయాలి. దానికి కూడా మీరు కాంక్రీట్ మీరు చెప్పిన మాటలన్నీ ఒక ప్రతిపాదన రూపంలో నాకు పంపండి. సాఫ్ట్ కాపీ పంపిస్తే సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికి ఇస్తాను. అందులో టేకప్ చేయాల్సిన డిపార్ట్మెంట్స్ పంపించి టేకప్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ కడియాల దగ్గర పూల మొక్కల విషయం కానీ, ఇంకో చోట ఇంకోటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టే విషయంలో మీరు ఇక్కడ నుంచి ఎవరైనా వచ్చి ఏదైనా పరిశ్రమ అక్కడ పెడతా ఉంటే కూడా మీకు కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారు. ఈ ఎక్స్పోర్ట్ జోన్స్ ఏర్పాటు చేయడం, స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కూడా పనిచేస్తే బాగుంటుందని మిత్రులు సూచించారు. అయితే స్కిల్ డెవలప్మెంట్ విషయంలో ఇప్పుడు భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందే హామీ ఇచ్చారు, చెప్పాడు స్కిల్ సెన్సెస్ చేపిస్తాను అని చెప్పి. స్కిల్ సెన్సెస్ చేపిస్తున్నాడు, దాన్ని ప్రారంభించారు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు గాలి పీల్చినా గాలి వదిలినా అభివృద్ధి సంక్షేమం, అభివృద్ధి సంక్షేమం.
నిరంతరం ప్రజల యొక్క సమస్యలు ప్రజల గురించి ఆలోచిస్తారు. నేను స్వయంగా 20 సంవత్సరాలు ఆయనతో ఉన్నాను అని చెప్పే మాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇప్పటికీ ఒక్క రోజు ఒక గంట ఆలస్యంగా ఆఫీస్కి వచ్చిన రోజు కానీ ఒక గంట ముందు ఇంటికి వెళ్ళిన రోజు నేను చూడలేదు. అంత కమిట్మెంట్ ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నా అంటే ప్రభుత్వంలో ఉన్నా, ప్రభుత్వంలో ఉన్న ప్రజల గురించే మాట్లాడుతూ పనిచేస్తారు. ప్రతిపక్షంలో ఉన్న it's all right, ఆ ఒక్కరోజే ఆలోచిస్తారు రిజల్ట్స్ వచ్చిన రోజు. సాల్ రైట్, మనం చేసింది చేసాం, ప్రజలు ఇచ్చింది ఇచ్చాము. తెల్లారి నుంచి ఏం సమస్యలు ఉన్నాయో టేకప్ చేస్తాం. దాన్ని మీరు చూసారు అని చెప్తే నేను చాలా చెప్పగలను తెల్లారి కాదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన పనులన్నీ మన చంద్రన్న అభివృద్ధి సంక్షేమ విజనరీ అని నేను పుస్తకం రాశాను. నేను ఆయన చేసినటువంటి పనులన్నీ ఈ తరానికి తెలియాలి, భావితరాలకు తెలియాలనే ఉద్దేశంతో రోజు ఒక స్నిప్పెట్ పెట్టేవాడిని నేను వాట్సాప్. తద్వారా ఎందుకు అన్నీ ఒక్కసారి అయితే అందరికీ ఎక్కదు, రోజు ఒకటి చెప్పినట్లయితే మీరు ఎక్కువగా దృష్టి పడుతారు. చేసి చేసి మొన్న గత సంవత్సరం ఆయన జన్మదినం సందర్భంగా ఆ బుక్ ఆయనకి ప్రజెంట్ చేశారు. దాన్ని ఇప్పుడు నేను ఇంకా 35,000 వేయించి మొత్తం అన్ని నియోజకవర్గాలకు కూడా మొన్న జరిగిన మీటింగ్లో నియోజకవర్గానికి 100 చొప్పున 17,500 పంచారు. మిగిలినవన్నీ ఆఫీసులో పెట్టి రాబోయే ట్రైనింగ్ క్యాంప్స్లో ఇవ్వాలని నిర్ణయం చేశారు. అట్లా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ప్రపంచంలో వ్యవసాయ విప్లవం వచ్చినప్పుడు అందుకున్న దేశాలు అభివృద్ధి చెందినాయి, మిత్రులు ఇప్పుడు చెప్పారు. అట్లనే పారిశ్రామిక విప్లవం వచ్చినప్పుడు అందుకున్న దేశాలన్నీ అభివృద్ధి చెందినాయి, మిగిలిన దేశాలు వెనుకబడ్డాయి. IT విప్లవం వచ్చే టైంకి చంద్రబాబు నాయుడు గారు మన తెలుగు జాతి నాయకుడిగా ఉండడం మనందరి యొక్క అదృష్టం. అందువల్ల ఆయన IT విప్లవం యొక్క ఫలితాలను ముందే ఊహించి తెలుగు జాతికి అందజేయాలని, తద్వారా మన జాతి ప్రపంచంలో అన్ని దేశాల్లోనూ ఉండాలని, ఆదాయం సంపాదించి వారి కుటుంబాలు మెరుగుపడాలనే ఉద్దేశంతో ఆయన ఐటీలో ఆయన చేసిన కృషి వల్లే ఈరోజు మీరందరూ ఎక్కువ మంది ఈ దేశాల దీంట్లో ఉన్నారు. అమెరికాలో కూడా పర్ క్యాపిటా ఇన్కమ్ తెలుగు వారిదే ఎక్కువగా ఉందనేది ఇప్పుడిప్పుడే సర్వేలు చెప్తున్నటువంటి మాట. ప్రపంచంలోనే తెలుగు జాతికి ఒక గౌరవం, రెస్పెక్ట్ తీసుకొని వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. అట్లనే అలాంటిది ఆయన ద్వారా మీ అందరూ ఉన్న ఎన్నికల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు రావడం కోసం ఎంత కృషి చేశారో రాత్రి నేను చెప్పాను, మళ్ళా రిపీట్ చేయాల్సిన పని లేదు. మీ అందరికీ మరొకసారి చేతులెత్తి నమస్కారం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కానీ ఎదుటి వాళ్ళు దుర్మార్గులైనప్పుడు మనం అప్రమత్తతగా ఉండాలి. చూశారు కదా టీటీడీలో ఏం జరిగిందో, వినటానికే బాధ ఉంది. బాబా బాబా, మనిషి అన్న వాళ్ళు ఇలా ఎలా చేస్తారు అనిపిస్తుంది. అరే ఎంత డబ్బున్నా ప్రేమ ఉన్నా ఇంత నీచానికి పెడతారని ఎవరు అనుకోలేదు. దుర్మార్గం. కనుక వీడ ఒక కంట కనిపెట్టాలి మీరందరూ కూడా. సమాజంలో మనందరికి బాధ్యత ఉంది. అందుకని మీరు ఇప్పుడు కూడా రోజు కొంత సమయం, అప్పుడు గంట పెడితే ఒక్క 10 నిమిషాలన్నా ఆలోచించండి. మన మంచి ఏంటి, వాళ్ళ చెడేంటి, దీన్ని ఎట్లా కంట్రోల్ చేయాలనేది ఆలోచిద్దాం. మన భావితరాల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన మాతృభూమి యొక్క అభివృద్ధి కోసం. అట్లా మరి ఒక చంద్రబాబు నాయుడు గారు చేసే కృషే కాకుండా అన్నగారు కూడా తెలుగు భాష కోసం ఎంతో చేశారు. తెలుగు జాతిని ఆత్మగౌరవం కోసం పనిచేసిన మహానాయకుడు, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం అన్న ఎన్టీ రామారావు. తెలుగు జాతి యొక్క అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తున్న మహానాయకుడు మన చంద్రబాబు నాయుడు. అయితే ఎన్టీ రామారావు గారు ఆ రోజు తెలుగు భాష కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఉనికి వచ్చే విధంగా తెలుగు విశ్వవిద్యాలయాన్ని పెట్టారు. హైదరాబాద్ నగరం నడుమున అసెంబ్లీ దగ్గర. అలా భాషకు ఒక విశ్వవిద్యాలయాన్ని పెట్టింది మొట్టమొదట ఆయన. ఆ ఒరవడిని మీరు ఇక్కడ కొనసాగిస్తూ ఉన్నారు. ఏదేమైనా ప్రపంచంలో ఎన్ని దేశాలన్నీ చూస్తే చైనాలో మాతృభాష ఉండదు, ఇంగ్లీష్ ఉండదు. జపాన్లో ఉండదు. అభివృద్ధి చెందిన దేశాలు ఇవన్నీ కూడా. ఇజ్రాయెల్ ప్రపంచంలో ఎక్కడ చూసినా వాళ్ళే వ్యాపారం చేస్తుంటారు, అక్కడ కూడా అంతే ఉండదు. మాతృభాష ఇజ్రాయేలీ భాష, వాళ్ళు వేరే భాషల్ని పరభాషల్ని ఎంకరేజ్ చేయరు. మరి వీళ్ళందరూ అభివృద్ధి చెందలేదా? చెందారు. అట్లనే మన పక్కన ఉన్న తమిళనాడులో కూడా ఇంగ్లీష్, తమిళం రెండు కూడా సైమల్టేనియస్గా బోధిస్తారు. అక్కడ కంపల్సరీ అనేది ఏమీ లేదు, మీకు ఆప్షన్ ఫ్రీగా ఉంది. అట్లనే కర్ణాటకలో అయితే 10వ తరగతి వరకు మీరు కంపల్సరీగా మాతృభాషలోనే చదువుకోవాలి. ఎందుకంటే మాతృభాష ద్వారా మీకు జ్ఞాన సంపద అందించడం చాలా తేలిక. ఒక పక్క భాష నేర్చుకుంటూ జ్ఞాన సంపద నేర్చుకోవాలంటే వేరే భాష ద్వారా కొంచెం ఇబ్బంది అనేది. ఇప్పుడు మీలో ఉన్న వాళ్ళు అందరూ తెలుగు మీడియంలో చదివిన పెద్ద పెద్ద పండితులు మేధావులు కాలేదా? ఆ రోజు వివేకానందుడు తెలుగు మీడియంలో చదివి ఐక్యరాజ్య సమితిలో ఉపన్యాసం ఇస్తే మంత్రముగ్ధులు కాలేదా ప్రపంచం అంతా? కనుక భాషను రాజకీయాలకు వాడుకోవడం అనేది దురదృష్టం. మొన్నటిదాకా ఉన్నటువంటి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో భాషను కూడా రాజకీయం చేసింది. చివరికి భాష ద్వారా కూడా ప్రజల్లో విభజన తీసుకురావడానికి ట్రై చేశారు. సరే, ఏది ఏమైనా ఆ గడ్డు రోజులు, కష్టం రోజులు అవన్నీ పోయినాయి. ఇప్పుడు మనందరం కూడా మన భాష, మన సంస్కృతి, మన సాంప్రదాయాలు అన్నింటినీ గౌరవిస్తూ తరతరాలకి ఇది ఆస్తిలాగా మరి వాళ్ళకి అందజేసే విధంగా మనం ఒక పక్క కృషి చేద్దామని, మీరు చేసే కృషికి మేము భాగస్వాములు అవుతాం. తప్పనిసరిగా నేను మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారానికి మీకు ఒక ఏజెంట్గా పనిచేస్తానని తెలియజేస్తూ, ఈ రెండు పర్యటనలలో మీరు మాతో గడిపిన సమయం, పెంచినటువంటి ప్రేమ, అభిమానం, ఆదరాన్ని నేను ఈ జీవితాంతం గుర్తుంచుకుంటానని, మీ సేవకుడిగా ఉంటానని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు అనుకుంటాను. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా ప్లాన్ చేశారు. వాస్తవంగా అమరావతిని రాజధానిగా అభివృద్ధి చేస్తూ వైజాగ్ని ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేయాలని, తిరుపతిని, రాయలసీమని విత్తన రాజధానిగా అభివృద్ధి చేయాలని సీడ్ క్యాపిటల్గా ప్లాన్ చేశారు. దానికి తగిన విధంగా అమలు కూడా స్టార్ట్ అయింది. నిజానికి వైజాగ్లో ఎన్ని IT పరిశ్రమలు వచ్చినాయండి చంద్రబాబు నాయుడు గారి కాలంలో? చాలా పరిశ్రమలు వచ్చినాయి. అట్లనే అక్కడ మెడిటెక్ జోన్ వచ్చింది, ఫార్మా సిటీ వచ్చింది. ఇట్లాంటివన్నీ ఆ కాలంలో అభివృద్ధి జరిగింది. అట్లనే అమరావతిలో ల్యాండ్ పూలింగ్ జరిగింది, కానీ వాళ్ళకి న్యాయం జరగలేదు. ప్లాట్స్ కోర్టులో వాళ్ళు ఇబ్బందులు పెట్టారు, డిలే జరిగింది. డిలే జరిగి వాళ్ళకి ప్లాట్లు ఇచ్చే లోపల ప్రభుత్వం వారి నిజానికి వాళ్ళకి చాలా నష్టం జరిగింది.
కానీ రాయలసీమ విషయంలో చూస్తే మీరు చూశారు, తిరుపతి ఏరియాలో ఎన్ని ఎలక్ట్రానిక్ పరిశ్రమలు వచ్చిందండి వారికి తెలుసు. లిస్ట్ చాలా పెద్ద, చాలా పెద్ద లిస్ట్ ఉంది. అవన్నీ చంద్రబాబు నాయుడు గారి కాలంలో. కర్నూలులో ఆసియాలోనే పెద్ద సోలార్ పవర్ స్టేషన్ వచ్చేసింది. రాయలసీమలో అనంతపురంలో కియా పరిశ్రమ రావడం. ఇదంతా ఏమైందంటే చేసిన పని మనం ప్రచారం చేసే దానికంటే ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత వైసీపీ వాళ్ళు ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు సెన్సేషనల్గా పెద్ద ఎత్తున ప్రచారం చేసి ప్రజల్ని అసత్యాన్ని నమ్మించి గెలవడం జరిగింది. పింక్ డైమండ్ అన్నారు కదండి, ఎట్లా మాట్లాడారండి, ఎంత మాట్లాడారండి? చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఉంది, మంచం కింద ఉంది, షోరూంలో ఉంది. ఏం చేశారు? 5 ఏళ్ళు మళ్ళా లేదని వాళ్ళే చెప్పారు కదా. అలానే ఎన్ని అసత్యాలు ప్రచారం చేశారు. నారాసుర వదన్నారు. ఇప్పుడు ఏమైంది? మరి ఎన్నికలకి వారం రోజుల ముందు అట్లాంటి న్యూస్ వచ్చే వరకే నెల రోజుల ముందు ఏమో అన్నట్టుగా, నిజానికి అదే రోజు సాయంత్రం ఆయనే చెప్పిండు ఇట్లా జరుగుతుంది అని. ఎట్లా చెప్పిండు? సాయంత్రం చెప్పిండు కదా, కథ చెప్పిండు కదా. పొద్దునే గుడ్డపోటు అన్నారు, తర్వాత ఇంకోటి అన్నారు, ఇంకోటి ఇట్లా కొట్టుంటారు, అట్లా తగిలి ఉంటుంది, ఇట్లా అయ్యి ఉంటుంది. ఈ కథ ఎట్లా చెప్పిండండి? మళ్ళీ తెల్లారి పొద్దున ఏం చేసిండు? నారాసుర వదలు రాసిండు. ఇది ఒక అసత్యం. అట్లే డిఎస్పీ 57 మంది డిఎస్పీలకి కమ్మ వాళ్ళకే ప్రమోషన్లు ఇచ్చారని రాసుకుంటా పోయారు. ఎందుకు? వాళ్ళకి తెలుసు ఇది 10 సార్లు చర్చ జరిగితే కానీ జనం నమ్మాలి. ఇచ్చారా? ముగ్గురికి ఇచ్చింది. చెప్తానే పోయారు జనం, అవునేమో అనే అనుమానాలు కలిగింది. రాజధానిలో భూములు ఆడేదో కమ్మాసులే ఉందని ప్రచారం. నిజానికి రాజధాని సెలెక్ట్ చేసే నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం, దాని చుట్టూ నందిగాం ఎస్సీ నియోజకవర్గం, అట్లనే వేమూరు ఎస్సీ నియోజకవర్గం ఉంది, ఇటు పామర్రు ఉంది, ఇటు తిరువూరు ఉంది. రాజధాని ఏరియాలో ఇన్ని ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి, 2 మైనారిటీ నియోజకవర్గాలు. పోనీ ఆ కోర్ క్యాపిటల్లో ఉన్న భూములు చూస్తే కమ్మాస్ కంటే రెడ్డీస్ యొక్క భూములు ఎక్కువ ఉంటాయి. నిజానికి అది వాస్తవం. తర్వాత చూసాం మేము పోనీ పెద్ద పెద్ద వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి అని చూస్తే చిన్నవాళ్ళకే ఎక్కువ ఉన్నాయి. అది కూడా లెక్కలన్నీ బయటపడ్డాయి కదా. అలా ప్రతి జిల్లాకి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అభివృద్ధి విషయంలో ప్రాంతాల మధ్య విభేదాలు రాకుండా అన్ని ప్రాంతాలని సమానంగా అభివృద్ధి చేయాలని ఆ రోజు ఆయన ప్రతి జిల్లాకి ఒక డెవలప్మెంట్ యాక్షన్ ప్లాన్ చేశారు. ఆ 13 జిల్లాల్లో దాదాపు అమలు స్టార్ట్ అయ్యి ఫలితాలు వచ్చే టైంకి దుర్మార్గం జరిగిపోయింది. అంతేకాదు ఏమండి, రాయలసీమకి నీళ్లు ఎవరు తీసుకొచ్చారండి చెప్పండి? పట్టిసీమ ద్వారా గోదావరి నది నీళ్ళని కృష్ణకి తీసుకొచ్చి కృష్ణానది నీళ్ళలో గోదావరి నీళ్ల ద్వారా డెల్టా మొత్తాన్ని సాగు చేయించి డెల్టాకు అందుతున్న నీళ్లన్నింటినీ రాయలసీమకు మలిపాడు. అప్పుడు ఆయన ప్లాన్ చేశాడు, అమలు చేశాడు. ఈ రోజు మొన్న వరదలు వస్తే రాయలసీమలో చెరువులన్నీ నింపాడు. ఆయన ఏ చేస్తా ఉన్నాడు? ఇక్కడ వరద పనులు చేస్తూనే వరద నీళ్ళన్నింటినీ అని మలపండి, రాయలసీమలో ప్రాజెక్టులన్నీ అన్నగారు ప్రారంభించిన ప్రాజెక్టులన్నీ బాబు గారు పూర్తి చేశాడు కదా, హంద్రీనీవా గాలేరు చివరికి పులివెందుల్లో ఉన్న గండికోటను కూడా మనమే నీళ్లు తీసుకొని పోయినాం. చెరువులు మొత్తం నింపారు. ఎవరు నింపారు? వాళ్ళు ఏమన్నా ఒక రూపాయి ఖర్చు పెట్టారా? పార మట్టి తీశారా? తక్కువ కాంక్రీట్ వేశారా? 5 ఏళ్లలో ఏం చేయలేదు. ఇరిగేషన్కి ఏం చేయలేదు, తాగునీటికి ఏం చేయలేదు, వ్యవసాయానికి ఎంతకంటే చేయలేదు. ఆ విధంగా సమగ్ర అభివృద్ధి కోసం కృషి చేసింది. ఇట్లనే మీ పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉంటే వైజాగ్ నీళ్లు వెళ్ళిపోయాయి. వైజాగ్ నీళ్లు వెళ్ళిపోతే మంచినీళ్ళు దొరికాయి, స్టీల్ ప్లాంట్ నీళ్లు దొరికాయి, దానిలో ఎన్నో లక్షల ఎకరాలు సాగైపోయాయి. పోలవరాన్ని అడుగుతున్నాం మనం. 71% పనిచేసి వదిలిపెడితే 1% పనిచేయలేదు అరికాలు చెప్తారు. ఇలా ఎన్ని ఉన్నాయి అంటే వాళ్ళు చెప్పారు కదా, సమగ్రంగా జిల్లా వారీ అభివృద్ధి ప్రణాళికలు ఉన్నాయి, ప్రాంతాల వారీగా అభివృద్ధి ప్రణాళికలు ఉన్నాయి. సాగునీటిని ప్రతి ఎకరానికి అందజేయడానికి నదుల అనుసంధానం ఉంది. ఆ రోజు భారతదేశం మొత్తంలో నదుల అనుసంధానం చేసిన నాయకులు ఇద్దరే ఇద్దరు, ఒకటి ఎన్టీ రామారావు గారు, రెండు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు ఆయన నదుల అనుసంధానం ద్వారా కృష్ణానదిని రాయలసీమకు పంపించి చెన్నై దాకా నీళ్లు పోతా ఉంటే వాళ్ళు పైప్ లైన్లో ఇవ్వాలని కోరితే కాదు, మా భూమి తడిశాకనే మీకు నీళ్లు ఇస్తామని చెప్పి రాయలసీమలో ఇవాళ ఆయన రచించిన పథకాలే అమలు జరుగుతున్నాయి. కొత్తగా చేసిన పథకం చెప్పండి. ఆ రోజు ఆయన ముఖ్యమంత్రి పెట్టింది ఆయన.
చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలంలో అట్టడుగు నుంచి నీళ్ళని రాయలసీమకి ఇచ్చే విధంగా తీసుకొచ్చారు. ఒక్క పని వాళ్ళు చేయకుండా గాలి మాటలు చెప్పి జనానికి ఎట్లుంటుందంటే నిజం కంటే అబద్ధం వేగంగా పరిగెత్తుందంటారు చూడండి. ఈ లోపల నష్టం జరిగింది. ఆ విధంగా రాష్ట్రాన్ని సమగ్రంగా అన్ని రంగాలలో, అన్ని ప్రాంతాలని, అన్ని వర్గాలని అభివృద్ధి చేసే విధంగా ప్లాన్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. అలానే జరుగుతుంది. ఆ కార్యక్రమాలు మిమ్మల్ని ప్రజల్లో తీసుకొని పోవాలని, దానికి మీరు ఆలోచించాలని కోరుతున్నాను.
హలో, అందరికీ నమస్కారం. Please like, subscribe Point Out News. Thank you.
నేను మీ రోహిణి. పాయింట్ అవుట్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి పాయింట్స్ అన్నీ మీకు ఇందులో దొరుకుతాయి. Thank you.
Point out news ప్రేక్షకులందరికీ నా నమస్కారాలండి. నేను మీ Suresh Varma. Please like, share and subscribe. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను సింగర్ సమీరా భరద్వాజ్ని. Subscribe, like and share Point Out News.
Hello, Point Out News viewers. Thank you for watching.
Hi అండి, hi Point Out News, please subscriber.